హలో అండి అందరికీ. ప్రిన్స్ కట్ స్టిచ్ చేసేప్పుడు ఇట్లా సైడ్కున్న పీస్ అయితే చిన్న పీస్ అయితే ఉంది కదా, ఈ పీస్ వచ్చి ఎక్కువ లేకపోతే తక్కువ అయితే వస్తుంది. ఇవి రెండు కలిపి జాయింట్ వేసుకున్న వేసుకున్నప్పుడు అది ఎట్లా స్టిచ్ చేయాలని చెప్పి అడుగుతున్నారు. ఇంకొకటి సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు కూడా ఈ చిన్న పీస్ అనేది ఎక్కువ వస్తుంది సైడ్కి అనేది, అది కూడా ఎక్కువ వస్తుందని చెప్పి అడుగుతున్నారు. అవి రెండు ఎట్లా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు వచ్చేసి ఇవి రెండు కూడా జాయింట్ వేసుకునేటప్పుడు రెండు పీసులని, పై పీసుని కానీ కింది పీసుని కానీ లాగకండి, ఎక్కడ కూడా సమానంగా అయితే కుట్టుకుంటూ రండి. కొంచెం నెమ్మదిగా సర్దుకుంటూ రండి. మనకు ఒకేసారి స్పీడ్గా కుట్టాలని చూస్తే మాత్రం మధ్యలోకి వచ్చేసరికి ముడతలాగా వస్తుంది. అట్లనే పీస్ అనేది సాగుతుంది పై లోపల ఫ్రంట్ పా మనకి సైడ్ పీస్ కానీ మధ్యలో పీస్ కానీ సాగినట్టు అవి ఎక్కువ తక్కువ వస్తుంది. కొంచెం నెమ్మదిగా స్టిచ్ చేసుకోండి. ఇవి రెండు జాయింట్ వేసిన తర్వాత ఇక్కడ నాకు ఒక సైడ్ అయితే కొంచెం పావు ఇంచు కంటే కూడా క్లాత్ అనేది మధ్యలో క్లాత్ అనేది ఎక్కువ అయితే వచ్చింది. ఆ ఎక్కువ వచ్చిన క్లాత్ని క్రాస్గా నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసేసుకోండి. మీకు ఎక్కువ వచ్చిన నాకు పైన క్లాత్ అంటే నాకు మధ్యలో క్లాత్ అనేది ఎక్కువ వచ్చింది కదా సైడ్కి పై వైపు ఇట్లా దాన్ని కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు కింది మనకి సైడ్ పార్ట్ అనేది ఎక్కువ వచ్చింది అనుకోండి, ఆ సైడ్ పార్ట్ అనేది కట్ చేసుకోకుండా ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ రెడీ చేసుకున్న బ్యాక్ పార్ట్ తోటి ఇవి రెండు కూడా సైడ్కి మనం ఎక్కడైతే జాయింట్ వేసుకుంటామో అంటే ఖర్చు ఎంతైతే పెట్టుకుంటామో ఆ ఖర్చు వరకు కూడా ఒకసారి క్లాత్లను రెండు చెక్ చేసుకోండి. మీకు సైడ్ పీస్ ఎక్కువ వస్తే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా సైడ్కి అయితే చెక్ చేసుకోండి ఒకసారి. ఇప్పుడు నాకు ఒక పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువనే క్లాత్ అనేది ఈ సైడ్ పీస్ అనేది ఎక్కువ వచ్చింది. ఆ ఎక్కువ వచ్చిన క్లాత్ని నేను ఇప్పుడు కట్ చేసేసుకుంటాను. ఫస్ట్ ఇవి రెండు జాయింట్ వేసిన తర్వాత మీకు సైడ్ పీస్ ఎక్కువ వస్తే ఇట్లా బ్యాక్ పార్ట్తో ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది తెలిసిపోద్ది. నాకైతే ఫ్రంట్ పార్ట్ ఎట్లాగో ఎక్కువనే వస్తుంది, ఎందుకంటే మనం ఈ జాయింట్ వేసిన తర్వాత అది దగ్గరికి వచ్చేస్తుంది. షోల్డర్ మనకి చంక డౌన్ అనేది మనం ఏడు ఇంచులు తీసుకుంటాం లేకపోతే ఆరున్నర ఇంచులు తీసుకుంటాం కదా, అది పైకి వచ్చేస్తుంది, రౌండ్ షేప్ కూడా పోద్ది. ఇట్లా కట్ చేసుకోవడం వల్ల రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అవి రెండు కూడా జాయింట్ వేసుకునేటప్పుడు కరెక్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇవి రెండు కూడా బ్యాక్ పార్ట్తో చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అనేది కంపల్సరీగా మీరు చేయాల్సింది ఏంటంటే నార్మల్ బ్లౌజ్కి కానీ ఇట్లా ప్రిన్స్ కట్ బ్లౌజ్లకు కానీ దేనికైనా సరే మనం రెండు కూడా back part front part ready అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని సైడ్లు అనేవి రెండు కూడా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇది మొత్తం కూడా కట్ చేసుకున్నాను. ఇది boat neck princess cut blouse, back అయితే చిన్న హోల్ లాగా అయితే పెట్టాను. ఒకవేళ మీకు ఇట్లా చెక్ చేసుకోవడం కరెక్ట్గా ఎక్కడి వరకు ఖర్చులు ఉన్నాయో తెలియట్లేదు అని అనుకుంటే ఇప్పుడైతే నేను ఇంకొక మెథడ్ కూడా చెప్తాను. మీకు కరెక్ట్గా రావాలి అని అనుకుంటే ఇంకా కూడా ఇప్పుడు రెండు కూడా ఫోల్డ్ చేసేసుకోండి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని మీకు నడుము లూజ్ అనేది ఎంత ఉందో ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసుకోండి. ఇప్పుడైతే నాకు ఈ బ్లౌజ్కి వచ్చి ముప్పై ఇంచులు అయితే నడుము లూజ్ అనేది ఉంది. దీంట్లో నాలుగవ భాగం ఏడున్నర ఇంచులు అయితే వస్తుంది కదా. ఏడున్నర ఇంచులకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కూడా ఇట్లా మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇట్లా వేసుకున్న తర్వాత చెక్ చేసుకుంటే మీకు ఇంకా కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. అంటే మీకు సైడ్కి ఖర్చు అనేది జాయింట్ అనేది ఎక్కడి నుంచి వస్తుందో నేనైతే ఒక అందాజాగా ఫస్ట్ అయితే క్లాత్ను ఫోల్డ్ చేసి నాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి చెక్ చేసుకున్నాను. ఒకవేళ మీకు అంత కరెక్ట్గా తెలియట్లేదు అని మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కనుక స్టిచ్ చేస్తున్నారు అనుకుంటే కనుక ఫస్ట్ మీకు నడుము లూజ్ అనేది మార్క్ చేసుకోండి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి, అవి రెండు కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది మీకు, ఎక్కడ కూడా చిన్న గీత తేడా కూడా రాకుండా కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇట్లా చెక్ చేసుకొని కట్ చేసుకోండి.